दोन फैन को डाल दमा खराब करने वाले आते ही एक फैन को डालो, एक हाथ को डाल

वो भी फैन के नीचे निकालना को धमाका ख़राब करते हैं एक फैन को डालो एक हाथ को डालो ऐसा कर को उनके बात का कुछ नहीं

మనము మనం జగన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు ఆయన గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు బహుశా నా అభిప్రాయంలో ఒక టైం వేస్ట్ అనుకుంటా ఎందుకంటే ఆయన ఒక డబ్బుకి అమ్ముడుపోయిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకోకూడదు ఏదైనా ఉంటే కొన్ని మనకు మనిషి అన్నాక కొద్ది కాకపోతే కొద్ది మనకు విలువలు ఉండాలా ఆ విలువలు లేనప్పుడు మన మనిషి జన్మ ఎత్తి కూడా అది పనికిరాదు ఆయనకు మేము మా వీధుల్లో పోతూ ఉంటే కడపలో టౌన్లో అంతా ఆయనకు ఏ విధంగా ఎగతాలు చేస్తున్నారంటే పిల్లోలంతా ఖాన్ ఖాన్ దాదా గుళ్ళు దాదా అని చెప్పి ఆయనకు ఎగతాళి చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఒక డబ్బులకు అమ్ముడుపోయిన వ్యక్తి ఒక ఏదైతే వైఎస్ఆర్సిపి సీటు తనకు రాలేదని చెప్పి ఆ సీటుని వైఎస్ఆర్సిపి గెలవకూడదు జగన్మోహన్ రెడ్డి గారు గెలువగురుదు అని చెప్పి ఆకాంక్షించే ఈ వ్యక్తికి కడప నగర ప్రజలు కడప మైనారిటీ ప్రజలు అందరూ ఆయనకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు మళ్ళా ఈరోజు మేము ముప్పై ఒకటవ డివిజన్ అజ్ముతుల్ల కార్పొరేటర్ అజ్ముతుల గారి ఆధ్వర్యంలో మరియు ఆయన వైఎస్ఆర్సిపి నాయకులు ఈ డివిజన్కి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళందరి ఆధ్వర్యంతో మనం ఈరోజు ప్ర ప్రచారం చేయడం జరుగుతూ ఉంది ప్రతి ఇంట్లో చాలా మంచి స్పందన ఉంది అవ్వ అయితేనేమి అక్క చెల్లెళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కరికి మా ఇంటికి మేలు జరిగింది నాయన మేము తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి సహాయం చేస్తాం ఆయన చేసిన సహాయం ఆయన కష్టకాలంలో చేసిన సహాయం మనం ఏ విధంగా మర్చిపోతాము కరోనా సమయంలో కూడా మా ఇంటికి సరుకులు పంపించినాడు మన ఇంటికి డబ్బులు పంపించినాడు మేము ఎట్లా మర్చిపోతాము ఒకరిది తినింది మనం మర్చిపోలేము కదా అని ప్రతి ఒక్కరూ మనకు చాలా ఆప్ ఆప్యతగా ఇంట్లో పిలిచడము మాట్లాడము కూర్చోబెట్టడము ఏదో మేము అతిథి మర్యాదలు చేయడము మనం జగన్ పార్టీ నుంచి వచ్చినామని చెప్పి ప్రజలు చాలా అఖండంగా మాకు ఏకపక్షంగా మనకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది అదే కాకుండా ఏదైతే కొత్త మేనిఫెస్టో ఉంది ఈ కొత్త మేనిఫెస్టోతో మన అవ్వ తాతల ముఖాల్లో ఇంకా చిరునవ్వులు చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలుని మూడు వేల ఐదనికి పెంచడం జరిగింది రాబోయే కాలంలో ఇంకా పెంచుతారు అమ్మఒడిని కూడా రెండు వేల రూపాయలు పదహైదు వేల నుంచి పదిహేడు వేలు పెంచడం జరిగింది మూడు లక్షల వరకు మా అక్క చెల్లెమ్మలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు మూడు లక్షల వరకు ఐదేళ్లకు నాలుగు లక్షల రూపాయలు వడ్డీ వాళ్ళకు మిగులుతుంది ఈ విధంగా చేయూత దాదాపు డబ్బులు చేయడం జరిగింది అదే కాకుండా మనకు ఓబీసీ అయితేనేమి కాపు అయితేనేమి మళ్ళీ దానికి దాదాపు డబ్బులు ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెంచడం జరిగింది ఈ విధంగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకుంటే మనం పేదవాళ్ల ప్రభుత్వం ఇది ఆయన పేదవాళ్ల నాయకులు నిస్సహాయుల నాయకులు ఆయన ఆయనకు మనం కాపాడుకోవాల్సిన అవసరం మనం ఆయనకు ఆశీర్వదించాల్సిన అవసరం ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇంట్లో అక్కలు చెల్లెలు అమ్మలు తాతలు అందరూ చెప్పుకుంటున్నారు నీ యొక్క ఛానల్ పరంగా నేను ఒకటే చెప్తున్నాను మన నేషనల్ వైడ్గా కానీ ఆంధ్ర వైడ్గా కానీ మనకి ఇప్పటికీ ఇరవై రెండు సర్వేలు వచ్చినాయి ఈ రెండు ఇరవై రెండు సర్వేల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించు దించుతున్నారని చెప్పి ఎన్టీవీ అయితేనేమి ఎన్డిటీవీ అయితేనేమి ఇండియా టుడే టీవీ అయితేనేమి టైమ్స్ నో అయితేనేమి ఇటువంటి ప్రముఖ ఛానళ్ళు కూడా ఆయనకు ప్రజలు పట్టం కట్టబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నూట ఇరవై సీట్ల నుంచి నూట నలభై సీట్ల దాకా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో గెలవబోతున్నారు మరి ఒక ముఖ్య విషయం ఏమంటే ఏదో సం ఏదో రాబిన్ అని టీడీపీకి సంబంధించిన ఒక ప్రణాళికకర్త ఉన్నాడు ఆయన చేసిన సర్వేలో ఐటీడీపీ చేసిన సర్వేలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నూట నలభై ఏడు సీట్లు గెలుస్తున్నారని ఇది టీడీపీ పార్టీ చేసిన సర్వేలో వచ్చిన రిజల్ట్ అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు భయపడి ఎన్నో పార్టీలను కలుపుకోవడము దాంతోపాటు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుటుంబాన్ని కూడా చీల్చి చెల్లెల్ని కూడా ఆయన తిక్కు తి తిప్పుకుంటూ ఆయనతో కూడా ఆయనకు యాంటీగా ప్రచారం చేయిస్తూ అంటే చంద్రబాబు నాయుడు ఎంత దిగిజారిపోయి రాజకీయాలు చేస్తున్నాడంటే వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నాడంటే ఫోర్ ట్వంటీ రాజకీయాలు చేస్తున్నాడంటే ఆయనకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయనకు గతసారి ఇచ్చిన ఇరవై మూడు సీట్ల కంటే తక్కువ ఇచ్చి ఇంకా బుద్ధి చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తాను అందరికీ నమస్కారం ఇప్పుడు మనము మా యొక్క ముప్పై ఒకటో డివిజన్లో మన అహ్మద్ కడప నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన అహ్మద్ బాషా గారితో ప్రచారం చేయడం జరుగుతుంది మనం ప్రచారం చేస్తుండగా మనము ఆటోమేటిక్గా వాళ్ళ ఇల్లుల్లో అందా మీరందరూ మనము అన్నాదమ్ముల మాదిరిగా ఉన్నాము మేనమందరము జగనన్నకు మనం ఎల్లప్పుడూ మేము అండగా ఉంటాము మేము ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసేది అని చెప్పి అక్కడి నుంచే చాలా మంచి స్పందన వస్తూ ఉంది మనకు ఇప్పుడు జస్ట్ మనము ఒక వృధాశ్రంలో వచ్చినాము వృధాశ్రయంలో కూడా ఆల్రెడీ మనకు ఒక అరవై డెబ్బై మంది ఉన్నారు వాళ్ళకు కూడా మనం ఆల్మోస్ట్ ఆల్ మనం పెన్షన్లు ఇస్తున్నాము వాళ్ళు మళ్ళా నెక్స్ట్ మళ్ళా మన జగనన్న ప్రభుత్వం వస్తే మూడు వేల ఐదు రూపాయలు పెన్షన్ వస్తే వాళ్ళు సంతోషపరిచి మళ్ళా మేము అందరము జగనన్నకే మనం అందరము ఫ్యాన్ గుర్తుకి ఓట్లు వేస్తామని వాళ్ళే స్వయంగా మనకు ఒక ఉత్సాహంగా వాళ్ళ ఒక బలపరిచి మనకు మీరు బాగా తిరగండి మీరు బాగా కష్టపడండి మేమందరము జగన్తోనే ఉంటామని చెప్పి వాళ్ళు మనకు ఆశీర్వదించినారు ఇంకొకటి జగన్ గారు ఒకటే మాట అంటారు మనకు నాకు వేరే వాళ్ళు స్టార్ స్టార్ క్యాంపెయినర్ అందరూ నా యొక్క ప్రజలే అంటారు నా స్టార్ క్యాంపెయిన్స్ ఆయనకు ఎవరితో పొత్తులు ఉండవు ఎవరు క్యాంపెయినర్ ఉండదు వాళ్లకు ఆయనకు ఎవరు లబ్ధి పొందినారో వాళ్ళే అతనికి స్టార్ క్యాంపెయినర్స్ ఆయన అదే అదే మాట ప్రకారంగా సింగిల్గానే పోతాడు ఎప్పుడు సింహం సింగిల్గానే వెళ్తూ ఉంది సింగిల్గా తిరగడము ఆయన నమ్ముకున్నది ఒకటే ఫస్ట్ ఆయన ఒకటే మాట ఏమంటారు నాకు ఫస్ట్ దేవుడు నాకు దేవుని తర్వాత నా యొక్క ప్రజలే నాకు నా యొక్క స్టార్ క్యాంపెయినర్స్ నా యొక్క బలం అని చెప్పి ఆయన నమ్మకంతో ఉన్నారు ప్రజలందరూ ఆయనకు బ్రహ్మరథను పెడతారని మనమందరము అందరూ అందరు ఆయనకు ఆశీర్వదించాలని కోరుకుంటాను